బిల్లులు గృహజ్యోతి పథకం అర్హులకు నేటి నుంచి జారీ, గుడ్ న్యూస్ చెప్పిన మంత్రి పొంగులేటి అంటూ ఇగో ఇది ప్రజలకు అవసరమైన వార్త వచ్చింది. చూడండి ఒకసారి. గృహజ్యోతి పథకం అర్హులకు రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. గృహజ్యోతి స్కీమ్ కింద సున్నా బిల్లులు జారీ నిర్ణయం తీసుకున్నామని ఈ మేరకు గురువారం మంత్రి ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు సున్నా బిల్లులను ప్రభుత్వం జారీ చేస్తుందని, ప్రజాప్రభుత్వం అర్హులైన అందరికీ సంక్షేమం అందించనుందని పేర్కొన్నారు. కోడ్ ముగడంతో తిరిగి ప్రతి ఒక్కరికి సంక్షేమం అంటూ ట్వీట్లో క్యాప్షన్ ఇచ్చారంటూ ఇక టెన్షన్ పడకుర్రి. మొన్న ఒక ఆయన బాధపడ్డాడు, ఒక దగ్గర కలిస్తే ఆయన ఏమంటారంటే, పెద్ద మనిషే, చిన్న మనిషి ఏం కాదు, నాకు 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీ అన్నారు కదా, నాకు రాలే, కాంగ్రెస్ వాళ్ళంతా సన్నాసులు, ఈ కొడుకులు ఇచ్చిన హామీలు అన్నీ కూడా తప్పుతారు, దొంగలు అన్నాడు. నేనన్నా నీకు రాకపోతే ఇక ఓనికి రానట్టేనా, ఓనికి రానట్టేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు చెప్పురు మీకు వచ్చిందా రాలేదా? వచ్చిన వాళ్ళకి వచ్చినాయి కదా. అయితే నీకు రాకపోవడానికి కారణం ఏంటిదని అడిగిన గట్టిగా, అసలు ఎందుకు రాలే చెప్పంటే, యాక్చువల్గా ప్రజాపాలన దరఖాస్తు నేను నింపినా, కానీ పాలన దరఖాస్తులల్లా మీటర్ల నెంబర్లు ఏమంటే, అంటే యూనిక్ సర్వీస్ కోడ్ ఏమంటే అదంతా మీటర్ నెంబర్లు వేసిరట. అందుకోసం మళ్ళా కరెంటు వాళ్ళంతా ఇళ్ళకి తిరిగి మళ్ళీ రాసుకొని పోయి వాళ్ళకు జీరో బిల్ ఇచ్చిరట. అప్పుడు నేను జాబుకైనా మావిడ తాళమేసి అవగారింటికి పోయింది కాబట్టి రాలేదు అంటే, ఇక అవగారింటికి పోయినా ఆమెనందామా, జాబుకైనా నిన్నందామా, ఇద్దరు లేనప్పుడు వచ్చిన ఆ అన్నందామా, ఎవరిని అనాలి చెప్పు. ఇక దానికి ఫీల్ అయిపోయి మొత్తం దొంగలు దొంగలు దొంగలు, రుణమాఫీ చేస్తే 15 ఆగస్టు లోపు నాకు ఫోన్ చేయని చెప్పిండు ఆయన. ఏందో రేవంత్ రెడ్డి ఏదో నా సుటమైనట్టు, రేవంత్ రెడ్డికి ఏదో మేమిద్దరం ఒకటే అయినట్టు, నేనేదో ఆయనకు వంత పాడుతున్నట్టు, ఆయన ఏదో నాకు సుట్టం లెక్క. నాకేమవసరం, ఎవడైతే ఏంది, చేస్తే చెప్తా, ఫోన్ చేస్తా. ఆయనే అన్నాడు 37,000 కోట్లు సమకూర్చుకుంటే సరిపోతుంది రుణమాఫీ చేస్తే, అంటే వేరే పథకాలు ఆపే చేసుకుంటాడు, గ్యారంటీ ఇచ్చాడు కదా, ఇటు దాటైనా సరే, ఎండ ఏమంటారు సూర్యుడు ఇటు నుంచి అటు పొడిచినా సరే, భూమి తలకిందులైనా సరే నేను ఖచ్చితంగా చేస్తాను. చేయకపోతే ఎవడు చరిత్రహీనుడు అవుతాడు, రేవంత్ రెడ్డి అవుతాడు, అది మీకు తెలియదా? సో ఇదైతే ఇక గృహజ్యోతి వస్తుందట, ఎవరన్నా చేసుకున్న వాళ్ళు ఉంటే అది చేసేసుకోరు, అప్లై డెఫినెట్గా అది ఉపయోగపడుతుంది మనకి, పేదోళ్ళకి మనకి. ఇక నేటి నుంచి ప్రజావాణి అనేది ఇందాక చూసినాం, అదే ప్రజావాణి జరిగితే మంచిదని చెప్పి మనం కూడా కోరుకున్నాం. ఇక గ్రామీణ రోడ్లను అభివృద్ధి చేయాలి. అక్క సీతక్క, ఇక మీరు ఈ మాట చెప్పాలంటే బాధ అనిపిస్తుంది. ఫస్ట్ మీ నియోజకవర్గంలో రోడ్లు లేని మీ వాగులు వంకలు చెలిమెలు చెలికలు నువ్వే దాటుతూ ఉంటావు అందరికంటే ఎక్కువ కరోనాలో తమరే ట్రాక్టర్లు బిక్టర్లు కట్టుకొని తిరిగి వాళ్ళకు ఫుడ్ అందించచ్చినావో మెడిసిన్ అందించచ్చినావో అన్ని చూసినాం కదా. సో అదంతా పబ్లిసిటీ స్టంట్ కాదు, నిజంగా పబ్లిక్ నేను సేవ చేసిన అని చెప్పినావు కదా. ఫస్ట్ మొదలుపెట్టుడు ఆడికెళ్ళి మొదలు పెట్టరాదు జర్రా ప్లీజ్, ఎక్కడి నుంచైనా మొదలుపెట్టు. కానీ అటవీ ప్రాంతంలో ఉన్న బిడ్డలకు నిజంగా అక్కడ వైద్యం కూడా సరిగ్గా దొరుకుతలేదట. చాలా మందికి రోడ్లు లేక, ఆ ఏరియాలకు అంబులెన్సులు పోక, గర్భంతో ఉన్నటువంటి తల్లులను ఎత్తుకరావడానికి ఏమంటారు కదా ట్రాక్టర్ల మీద ఎత్తుకొస్తుంటే, అది వార్తలు ఇయ్యాలటికి వస్తుంటే ఇది మన రాష్ట్రంలోనా అని ఫీల్ అవుతూ ఉంటాం.
సో ఆ అటవీ ప్రాంతంలో ఆ బిడ్డలకు, ఆ ములుగులో ఉన్నటువంటి బిడ్డలకు మొదలు రోడ్లు అందించి ఆడికెళ్ళి మొదలుపెట్టు. మేము ఎవరం ఏమనుకోము, మాకు అంతో ఇంతో ఉన్నాయి, మాకు దవాఖాన్లు ఉన్నాయి, జిల్లా ఆసుపత్రులకు పోయే అవకాశం ఉన్నది, కానీ ఆ బిడ్డలకు లేదని తెలిసింది కాబట్టి చెప్తా ఉన్నా, నువ్వు మొదలుపెట్టేదేదో ములుగు కాడి నుంచి మొదలుపెట్టు, ఆ రోడ్లను వేసి రాష్ట్రమంతా తీసుకురా, తప్పేం లే.